funny game ఆడబోతున్నారు. 10 సెకండ్స్లో ఎవరు ఎక్కువ బిస్కెట్లు తింటే వాళ్ళు గెలిచినట్టు.
చెరిఫై పెట్టిందా?
ఈ పోటీలో పాల్గొనడానికి ఎవరు ముందుకు వస్తున్నారో వీళ్ళల్లో చూడాలి. వీళ్ళందరూ స్నేహితులు, వీళ్ళందరూ ఫ్రెండ్స్. మరి వీళ్ళల్లో ఎవరు పోటీలో పాల్గొన్నారు? వీళ్ళు ఇప్పుడు
బిస్కెట్లు
ఇట్లేస్తే ఎవరైతే వాళ్ళు. ఏంటి పంట చెక్కలు వేయండి. పంట చెక్కలు అయితే ఎవరు ఎవరు ఉంటే వాళ్ళే, వాళ్ళిద్దరు.
నేను
ఎవరు పంట. తర్వాత పంట.
వచ్చా. మీ ఇద్దరు
మీ ఇద్దరు పోటీ అంతేగా. ఇంకా ఇక్కడ నాకు కనపడుతుంది సెకండ్స్. ఇప్పుడు 10 సెకండ్స్కి నేను 10 సెకండ్స్లో ఎవరు ఎక్కువ తింటే వాళ్ళు. ఓకేనా?
ఆగండి ఒక నిమిషం.
రెడీ, 1 2 3 స్టార్ట్. 15కి స్టార్ట్ అయింది కదా, 25 క్లోజా?
25 కవర్ చేయాలి. 35 ఓడిపోతాడని నమ్మకం ఉందా?
ఎవరెన్ని
అసలు
తిన్నారు? నోట్లో పెట్టుకుంటే కౌంట్ ఉండదు, మింగితేనే. 25 సెకండ్స్కి ఎక్స్టెన్షన్ చేశా. ఎవరు మింగితే అయిపోయిందా? నోరు చూపిండి. మంచినీళ్ళు. Time up, time up.
ఇద్దరు ఓడిపోయారు.
ఇద్దరు సమానంగా ఈక్వల్ అయ్యారు. ఎందుకంటే ఎవరు కూడా పూర్తిగా కంప్లీట్ చేయలే, అందుకనే ఇద్దరు సమానం. ఈ పోటీలో ఇద్దరు అరే 30 సెకండ్లు మీకు, ఓకేనా? ఇప్పుడు 10 సెకండ్స్ అయింది. రెడీ, 1 2 3 స్టార్ట్.
ఆరాధ్య,
అమ్మా గెలుపోటములు సహజం.
ఒక్కొక్కటి తినండి మెల్లగా.
మంచినీళ్ళు రెడీ పెట్టమ్మా.
స్టాప్, స్టాప్. ఎవరెన్ని తిన్నారు చెప్పాలి. నువ్వు?
బాబా.
ఇద్దరు ఈక్వల్గా తిన్నారు. ఇందులో ఇద్దరు విజేతలే, నలుగురు విజేతలే. ఇందాక ఇద్దరు విజేతలే, మీరు ఇద్దరు విజేతలే. 30 సెకండ్స్లో 2 బిస్కెట్లు కంప్లీట్ అయినాయి.
గుడ్.
కేదారి వైష్ణవులు ఇద్దరు కూడా చెరు 2 బిస్కెట్లు కంప్లీట్ అయినాయి. ఇద్దరు విజేతలే, ఇద్దరు విజేతలే. ఇందులో ఎవరు గెలుపు అనేది తేలలేదు.
ఇప్పుడు మా ఇద్దరిలో తేడా.
నలుగురు మీరు అందరు నిలబడండి, మీరే విజేతలు.
రాలేగా.
బుడ్డమ్మాయి Tanushree. Ready, 1 2 3 start. Stop. ఎవరెన్ని తిన్నారు?
ఇవన్నీ తిన్నది.
ప్రిస్కిల్లా ఎన్ని తిన్నది?
అన్ని. విన్ మింగు మింగు.
మంచిలే అమ్మాయి, మంచిది మంచిలే. నవమా చిన్న అవసరంలా. చిన్న బుడ్డమ్మాయి గెలిచింది. ఉయ్
Very good.
Priscilla winner. Claps claps. Priscilla
చిన్న పిల్ల అయిన భలే
అంటే మీ అందరిలో ప్రిస్కిల్లా గెలిచింది.
చిన్న పిల్ల గెలిచింది.
ప్రణుతి.
అదే కొద్దిగా అన్ని తెలుసు. నేను చాలా ఆరాధ్య అడ్డు నువ్వే.